Hello friends, welcome to guide A to Z channel. ఈరోజు మనం ఈ వీడియోలో తెల్ల వంకాయలతో పచ్చి పులుసు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా దానికి కావాల్సిన పదార్థాలు వంకాయలు, చిన్న ఉల్లిపాయ, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, చింతపండు పులుసు, చిన్న బెల్లంగడ్డ మరియు తాలింపు దినుసులు. ఇంగువ కూడా చాలా రుచినిస్తుంది. ఇంకా ఉప్పు, పసుపు, కారం. ఫ్రెండ్స్, ముందుగా మనం వంకాయల్ని ఫ్రెష్గా కడిగి స్టవ్ మీద కాల్చిన తర్వాత పెచ్చు తీసుకున్నాక ఇలా వస్తుంది. దీన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత దీన్ని బాగా స్మాష్ చేయాలి. ఇలాగా ఇలా బాగా స్మాష్ అయిపోయిన తర్వాత దీనిలో ముందుగా మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర ఈ మూడు వేయాలి. తర్వాత దీనిలో ముందుగా సిద్ధం చేసుకున్న చింతపండు పులుసును కలిపి మరియు దానిలో చిన్న బెల్లం ముక్క కూడా దాంట్లో వేసి మెత్తగా స్మాష్ చేయాలి. మొత్తం అంతా కలిసేలాగా దాన్ని మనం స్మాష్ చేయాలన్నమాట. తర్వాత దీనిలో చిటికెడు పసుపు, తగినంత ఉప్పు, తగినంత కారం, పసుపు, ఉప్పు, కారం వేసాక ఇలా కలుపుకోవాలి. మెత్తగా కలిపితే గుజ్జులాగా వస్తుంది. అవసరమైతే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇప్పుడు దానిలో మనం పోపు పెట్టుకోవాలి. ముందుగా ఒక పాన్ తీసుకుని దాంట్లో తగినంత ఆయిల్ వేసుకుని దానిలో పోపు దినుసులన్నీ వేసుకోవాలి. పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, దీనిలో మెంతులు కూడా వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత చిటికెడు ఇంగు వేసుకోవాలి. ఈ పులుసుకి ఇంగు వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. మరియు ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న కరివేపాకు కూడా వేసుకోవాలి.
పోపు మనం ఈ మిశ్రమంలో కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత దీన్ని మొత్తం అంతా కలిసేలాగా తిప్పుకోవాలి. తర్వాత రుచి చూసుకుని అవసరమైతే కొంచెం సాల్ట్ లేదా కారం కానీ యాడ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇది వంకాయ పచ్చి పులుసు. ఇది చాలా వెరీ వెరీ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. Thank you.